Hi friends, welcome back to my channel Vicky ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే నేను ఇంకా బాగుంటాను. ఈ రోజు అయితే మా రిత్విక్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది. సో అందుకోసమే ఈ హడావిడి అంతా. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతున్నట్టుంది. సో మేము టెన్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. టెన్ థర్టీ టు లెవెన్ థర్టీకి స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అయితే అయిపోతుంది. సో ఈ లోపే నేను పిల్లల్ని రెడీ చేసుకొని నేను రెడీ అయ్యి ఆల్మోస్ట్ ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్ళాలన్నమాట. సరే, ఇక వీడియో కూడా చేద్దాంలే అని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. సో ఇక నేనైతే పొద్దున్నే లేచి పనంతా చేసుకొని ఫ్లోర్ అంతా కడిగేశాను. మీరు కంగారు పడొద్దు, అంటే కింద కట్ చేసిన ఇందక్క అని చెప్పి అంటారు కదా. సో అదనమాట విషయం. ఈరోజు ఫ్రైడే కదా, సో పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకున్నాను. కూరగాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇక మా బావకు టిఫిన్ ఇచ్చేసి డ్యూటీకి అయితే పంపించేశాను. ఇక్కడైతే కర్రీ వండేసుకున్నాను అనుకోండి, అంటే కర్రీ పొయ్యి మీద వేసి పిల్లలకైతే స్నానం చేయించాలని చెప్పి అనుకొని ఇక కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అన్నట్టు టిఫిన్స్ చేశారా, ఏం చేస్తున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. వస్తాను వస్తాను, అయిపోయింది ఆగు. మా చిన్నోడైతే అక్కడ బ్రష్ చేస్తున్నాడు అనమాట. తొందరగా రా, నాకు దెబ్బ తాకింది మమ్మ అని చెప్పి పిలుస్తున్నాడు. సో అందుకే వస్తాను రా ఆగురా అని చెప్తున్నా. వస్తున్నా ఆగునానా. ఈ కర్రీ అయితే ఉడికిపోతుంది. అంటే ఇది ఉడుకుతుంటే ఈ లోపు పనులన్నీ అయిపోతాయి కదా, సో అందుకే స్టార్ట్ చేసిన. ఫోటో దింపుతాను, తొందర బ్రష్ చేయి. ఓ సబ్బంతా కథం చేస్తాను వారా. ఇక చాలు, ఇంకా ఇక చాలు. ఓకే ఓకే ఆను ఇయ్యను. కొట్టిండా? ఓ వన్ సంగతి అవుతుంది. చలో ఇక నువ్వు స్నానం చేసి కొత్త డ్రెస్ వేసుకుందువు. కొత్త డ్రెస్ వేసుకుంటే మనం స్కూల్కి పోదాం, సరేనా? Good boy Vivaan. Vivaan అయితే గుడ్ బాయ్. రిత్విక్ ఏమైందిరా? నువ్వు బ్రష్ చేద్దురా. ఇక వస్తున్నా, పప్ప చెప్పులు వేసుకొని వస్తా. ఆగాగా, అరే ఆగురా. Wow spider man. అరే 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 రుకో. అబ్బా క్యాచ్.
మా చిన్నోడికైతే స్నానం చేయించేశాను. ఇక మా రిత్విక్ గాడి పని ఉంది, వాళ్ళు లేవమంటే అస్సలు లేవడనమాట.
బ్రష్ చేస్తున్నాడు.
సో ఇక బ్రష్ చేయబా అంటే ఇక వెళ్ళైతే బ్రష్ చేస్తున్నాడు.
ఎక్కు,
బస్ కూడా వస్తుంది, కాకపోతే ఇప్పుడు మేము ఇంత తొందరగా రెడీ అయ్యి వెళ్ళలేము, నైన్కే బస్ వస్తుందన్నమాట.
బ్రష్ చేయి బేటా.
సరేలే స్కూల్ కూడా దగ్గరే కదా అని చెప్పి నడిచి వెళ్దామని చెప్పి కింద తెలుగక్కుంటుంది, అక్క నేను వెళ్దామని చెప్పి అనుకున్నాము.
రిమోట్ ఉంది, ఎక్కడికి పోలే.
ఇక మా పెద్దోడికి కూడా స్నానం చేయించేశాను. ఇద్దరు రెడీ అవుతే ఇక నేను వాళ్ళకి టిఫిన్ తినిపించేసి ఆ తర్వాత ఇక నేను కూడా రెడీ అవ్వాలి.
అంబులెన్స్ అది ఫైర్ స్టేషన్, ఫైర్ ఇంజనా?
అంత పని అయిపోతే ఎంతసేపు అన్నం కూర అన్నీ వండేసి వెళ్తానన్నమాట. ఎంత పొద్దున్న లేసినా సరే అసలు పని అనేది అస్సలు అయిపోదు, ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటే ఎక్కడ అవుతుంది కదా. ఇంకా ఇక్కడ చలి ఉందన్నమాట. ఇది వచ్చేసి చలికి ఇన్నర్ డ్రెస్సెస్ అనమాట. ఈ ఇన్నర్ డ్రెస్సెస్ వేసి ఆ తర్వాత ఇంకా డైలీ యూస్ డ్రెస్సెస్ అయితే వేస్తున్నాను. ఇవి వేస్తే కొంచెం గరం టీషర్ట్స్ అనమాట. ఇవి వేస్తే చలి అనేది ఉండదు. సో అందుకే ఆ టీషర్ట్స్ వేసి తర్వాత నార్మల్ డ్రెస్సెస్ అయితే వేసేసాను. ఇక నా కర్రీ ఎంతవరకు వచ్చిందని చెప్పి కిచెన్లోకి వచ్చానమాట.
నీకు పెట్టుకో, తమ్ముడికి పెట్టుకోరా అది బేటా.
ఇక కర్రీ అయితే టమాటా కూడా వేసేసాను, ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇక రైస్ కుక్కర్ అయితే చాలా రోజుల నుంచి ఇబ్బంది పెడుతుంది, అంటే రైస్ కాకముందుకే లైట్ అయితే పడిపోతుందన్నమాట.
ఏం కాదు, అదే మంచిగా స్మార్ట్ వాచ్ అయితే తమ్ముడికి పెట్టుకోరా అది ఏమన్నా. పిల్లలకైతే టిఫిన్ చేయించేసిన, ఇక నేనైతే స్నానం చేసేయాలి. టైం
ఆల్మోస్ట్ కర్రీ ఉడికిపోయినట్టే. ఇక నేను స్నానం చేయడమే. ఇక పిల్లలకైతే టీవీ పెట్టానన్నమాట. సో ఇక వాళ్ళు నేను మళ్ళీ వచ్చేలోపు ఇక టీవీ చూస్తూ ఉంటారు. లైట్ ఎందుకో అస్తమాను పడుతుంది. ఇది మా పెళ్ళికి పెట్టిన కుక్కర్ అనమాట. ఇంకా పనిచేసిందంటే గ్రేట్ కదా. రైస్ కుక్కర్లో అన్నం వండడం బాగా అలవాటు అయిపోయింది. గ్యాస్ మీద పెడితే నాకు అస్సలు అన్నం వండడం రాదు, కుక్కర్లో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సో అందుకే నేను కుక్కర్లోనే వండుతాను. ఇంకా కొంచెం అటు ఇటు మర్చిపోయాను అనుకోండి, ఆ లైట్ పడేసి అన్నం మొత్తం ఖరాబ్ అయిపోతుంది అనమాట. అందుకే ఫైవ్ మినిట్స్కి ఒకసారి టెన్ మినిట్స్కి ఒకసారి వచ్చి చూస్తానమాట లైట్. ఒకవేళ దానంతట అదే పడిపోతే మళ్ళీ సెట్ చేసి ఒకసారి కలిపెట్టి ఇక లైట్ వేస్తానమాట. ప్రతిసారి చూడాల్సి వస్తుంది. అందుకే ఈసారి క్యాంటీన్లో ఏమైనా రైస్ కుక్కర్స్ వస్తే తీసుకోవాలి. ఇక బీరువా మొత్తం వెతుకుతున్నా ఏం డ్రెస్ వేసుకోవాలి అని చెప్పి. సో ఫైనల్గా ఒక డ్రెస్ అయితే ఫిక్స్ అయిపోయాను. ఇది గరం డ్రెస్ అనమాట. అంటే ఓన్లీ చలికాలమే వేసుకుంటారు. ఇప్పటి వరకు ఈ చలికాలంలో ఒక్కసారి కూడా వేయలేదు. సరే ఇప్పుడైనా యూజ్ చేద్దామని చెప్పి ఈ పంజాబ్ డ్రెస్ అయితే వేసుకుందామని చెప్పి ఫిక్స్ అయి తీసి పక్కన పెట్టాను. అయినా కూడా రెండు మూడు టాప్స్ చూశాను అనమాట. మళ్ళీ ఫైనల్గా ఇదే సెలెక్ట్ చేసుకున్నాను. జస్ట్ నార్మలే వస్తారు అందరూ, ఏముంది టీచర్స్తో కాసేపు మాట్లాడి మళ్ళీ రావడమే కదా, ఏమైనా ప్రోగ్రామ్స్ లాంటివి ఏం లేవు కదా అని చెప్పి. సో ఇక సింపుల్గా ఈ డ్రెస్ అయితే వేసుకుందామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. సో నాకు తెలియకుండా అక్క అయితే చీర కట్టుకుందనమాట. సో నేను అనుకున్నాను చీర కట్టుకుందామా అని చెప్పి. సో ఎందుకులే ఒక్కదాన్నే చీర కట్టుకుంటే బాగోదు కదా అని చెప్పి నేను కట్టుకోలేదనమాట. ఇక్కడ మా చిన్నోడైతే తాళం వేస్తా అని చెప్పి అస్సలు ఇవ్వట్లేదు. సో ఇవ్వరా నాయన లేట్ అవుతుంది అని చెప్పి అంటే ఇక మళ్ళీ అప్పుడు ఇస్తే తాళం వేసి కిందకైతే వస్తున్నాను. కిందే తెలుగు వాళ్ళది. మా రిత్విక్ ఆల్రెడీ వెళ్ళిపోయాడనమాట.
బాయ్.
నేను సైకిల్ తొక్కుకుంటా మీరు రండి అని. చూసారా అక్క అయితే శారీ కట్టుకుంది. ఏంటక్క ఎంత సర్ప్రైజ్ ఇచ్చావంటే, లేదు చాలా రోజులైంది అందుకే కట్టుకున్నా అని చెప్పి అందనమాట. నువ్వు శారీ కడతాను అని చెప్తే నేను కూడా కట్టేదాన్ని కదా అక్క అని చెప్పంటే అవునా అని చెప్పి అంటుంది. సో అక్క వాళ్ళ ఇంటికనైతే కాసేపు ఉన్నాము. పెద్ద పాప రెడీ అవుతుంది.
సో ఇక అందరం రెడీ అయిన తర్వాత నడుస్తూ ఇక మేమైతే మా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. అంటే ఈ పాప ఉంది కదా, ఈమె యూకేజీ అనమాట, మా రిత్విక్ గాడు ఎల్కేజీ. సో ఫస్ట్ వరకే ఇక్కడ క్వార్టర్స్లో స్కూల్ ఉంటుంది, మళ్ళీ అదర్ క్లాసెస్కి అయితే బయటికే పంపించాలి. సో ఇక మేమైతే నడుస్తూ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇది రిత్విక్ క్లాస్ రూమ్ అనమాట. లోపల మీటింగ్ అంటే ఒక్కొక్క పేరెంట్స్ని పిలిచి మాట్లాడతారనమాట.
స్కూల్ ఒక లుక్ వేద్దాం.
చాలానే పని ఉంది.
అసలు ఫోన్ కూడా ఓపెన్ చేయలే నేను.
నేను స్కూల్లో ఫీజు కూడా కట్టేశాను. మా బావ అన్నాడు ఎట్లాగో వెళ్తున్నావు కదా ఫీజు కూడా కట్టేసిరా అని చెప్పంటే ఇక ఫీజు కట్టి ఒక ఫామ్ ఇచ్చారు, డీటెయిల్స్ మొత్తం అది ఫిలప్ చేయాలి చిల్డ్రన్స్కి అంటే.
ఓ చెప్పులేడు పిల్లు, వీడు ఇంకా వేస్ట్ గాడు. చెప్పులు ఇప్పేవాడన్న ఆడతాడు ఆటలు.
సో అది ఫిలప్ చేసి వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. ఇక రుమానా ఉంది కదా ఈ పాప, మా చిన్నోడిని ఉయ్యాలు ఊపుతుంది. ఇక రుమానాకైతే పిల్లల్ని అప్పచెప్పేశాను, చూడరా నాన్న నాకు టైం అవుతుంది అంటే నాకు చాలా పని ఉంది, సో పిల్లల్ని తీసుకొని ఇదంతా ఫీజు కట్టడం అది చేయాలంటే ఇబ్బంది అవుతుందంటే ఇక తనైతే పార్కులో పిల్లల్ని ఆడిస్తుంది. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ అవుతున్నట్టుంది. సో మేము చిన్న చిన్న షాపింగ్ చేయాలన్నమాట, అంటే పాల ప్యాకెట్లు కొన్ని తీసుకెళ్ళేటి ఉంది కాంప్లెక్స్లో. సో ఇక లేట్ అవుతుంది, మళ్ళీ నడిచి వెళ్ళాలి కదా అని చెప్పి ఫాస్ట్గానైతే ఇక పిల్లల్ని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము. ఇంకా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారనమాట, మేమే ఉన్నాము. పిల్లలు ఇలా పార్కులో ఉన్న తర్వాత రమ్మంటే వస్తారా? అస్సలు రావట్లేదు, మేము రాము ఉంటాము అని చెప్పి అంటున్నాడు. ఇక మా చిన్నోడైతే ఇది ఉంది కదా హార్స్ది, సో ఇది తీసుకువెళ్దాంపా నాకు కావాలి అని చెప్పి కాసేపు ఏడ్చాడనమాట. ఓరి దేవుడా, మేడం కొడుతుందిరా నాయన, ఇవి మనే కాదు అని చెప్పి వాడిని సర్ది చెప్పి ఇక ఇంటికైతే తీసుకువెళ్ళాను. వాళ్ళు ఫ్రీగానే ఇస్తారనుకున్నాడో ఏమో మనోడైతే అస్సలు వదలట్లేడు దాన్ని చూసి.
టైం ఓ గై దా ఇగరా రాళ్ళు, నేను పోతాను.
हाँ, क्या बोलूं?
రిత్విక్ వీడియో బనా రही हूँ। హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మేమైతే పేరెంట్స్ మీటింగ్ వచ్చినాం, ఇక అయిపోయింది.
మంచిగా చెప్పాగా ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము పీటీ ఏమంటారు
दबाओ इसको, दबाओ।
పీటీఎం
पीटीएम पीटीएम छोटे बच्चे के लिए पीटीएम के लिए आए थे।
పీటీఎం దగ్గర వచ్చినాం. ఇప్పుడు ఇప్పుడు పీటీఎం పీటీఎం పోయినాం, ఇప్పుడు అయిపోయింది పీటీఎం. ఇప్పుడు షాపింగ్ పోతాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
నువ్వేమన్నా మాట్లాడతావా? చెప్పు.
చెప్పు.
బోలో కుచ్ బోలో.
पीटीएम के लिए बोलो।
हम आज पीटीएम गए थे।
అచ్చా ठीक है, चलो.
हम वापस आ गए।
हाँ ठीक है.
हाँ, वापस।
వివాన్
चलो हेलो बोलो चलो।
వివాన్ ఏం కావాలి?
చూడండి మా చిన్నోడు ఇప్పుడు కూడా మర్చిపోలేదు, బండి కావాలి అని ఏడుస్తూ వస్తున్నాడు అనమాట.
బండి కావాలనా? అరే వీళ్ళు చూడు ఇల్లులు ఎంత మంచిగా కట్టుకున్నారో.
ఇదే అండి ఈరోజు vlog. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, అలాగే నచ్చితే లైక్ చేయండి.
అవి మీద పడితే కాలిపోతుంది.
Hi friends, hi friends, మా తమ్ముడు బండి మిస్ అయింది.
ఇక మేమైతే చిన్న షాపింగ్ కోసం కాంప్లెక్స్ వెళ్తున్నాము, అక్కడ నుంచి ఇంటికి వెళ్ళాలి.
ఇప్పుడు అందరూ చెట్టు మీద ఫొటోస్ పెట్టినాం బండి.
ఇక చెప్పడం మర్చిపోయాను కదా, ఇంటికైతే వచ్చేసాను, పిల్లలకన్నా తినిపించేసాను. సో ఇంకా కాసేపు పడుకొని లేసాను, పని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. గిన్నెలు ఉన్నాయి, నీళ్ళు ఉడవాలి, మా బావ డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. ఇదే అండి ఈరోజు vlog. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you, bye bye.